Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక ఎటువంటి హామీ అనేది కూడా ఎక్కడ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి రైతులను ఆర్థికంగా భరోసా ఇవ్వాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టబోతుంది. ఈ యొక్క పథకం అనేది కూడా రైతుల ఖాతాలలో ఎంతో వాళ్ళ జీవితానికి వెలుగును నింపుతుందని, ఆర్థికంగా బలోపేతం చేస్తుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకున్నారు. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. రుణమాఫీకి సంబంధించి దాదాపుగా అర్హుల జాబితాను కూడా ఖరారు చేసినట్లే తెలుపుతుంది. అంతేకాకుండా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా రైతుల వివరాలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సేకరించింది. ఇక ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇక ఈ పథకానికి సంబంధించి కూడా ఎప్పటి నుంచి అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు, ఇక వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా ఎప్పుడు జమ అవుతాయి, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు చివరి తేదీని అనేది కూడా ప్రకటించింది. ఈ పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా మనకి ఎటువంటి నోటిఫికేషన్ అంటే ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతుల ఖాతాలలో వాళ్ళ యొక్క జీవితాలలో వెలుగు నింపాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి దాదాపుగా 40 లక్షల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దాదాపుగా ప్రతి ఒక్క రైతు ఖాతాలలో కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇక మరిన్ని వివరాలు కూడా త్వరలోనే తెలియజేస్తామని, కాకపోతే ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా పొంది సకాలంలో రెన్యువల్ ప్రూఫ్ అంటే సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్న బ్యాంకులకు మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అనేది కూడా చేస్తామని, దాదాపుగా 40 లక్షల పైచిలుకు రైతులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారని, ఆ రైతులందరి ఖాతాలలో కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసే అవకాశం ఉందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక దీనికి సంబంధించి కూడా త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేస్తామని, అర్హుల జాబితాను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి ఎవరైతే రైతులు పొందుతున్నారో వాటి ఆధారంగా సకాలంలో రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతులను అర్హులుగా ప్రకటించి వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. దీనికి సంబంధించి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు అనేది కూడా కేటాయించింది. త్వరలోనే మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇక రుణమాఫీకి సంబంధించి త్వరలోనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా విడుదలైన తర్వాత రుణమాఫీకి సంబంధించి చర్చలు అనేది కూడా జరిపి కేబినెట్ ఆమోదం అనేది కూడా తెలుపబోతుంది. నేరుగా రైతుల యొక్క అకౌంట్లలో కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.